అండి, welcome to nannam special. ఈరోజు మనము 3 మీటర్ల క్లాత్తో రెండే రెండు కొలతలతో ఎంతో ఈజీగా పటియాల ప్యాంటు ఎలా కుడదామో చూద్దాం రండి. సో 2 మీటర్ల క్లాత్ వరకు ఇలా మనము ఫోల్డింగ్ చేసుకోవాలండి. డబుల్ ఫోల్డింగ్లో మళ్ళీ మనము 4 లేయర్లు వచ్చే వరకు ఇలా మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ క్లోజ్ చేసుకొని దాన్ని మనము మళ్ళీ కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా 2 మీటర్ క్లాత్ వరకు మన ప్యాంట్ని 2 మీటర్ ప్యాంట్ క్లాత్ని ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో సో అదే వేజ్గా చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. 4 లేయర్స్ వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, 4 లేయర్స్ వచ్చాయి. సో ముందుగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని దాన్ని 4 లేయర్స్ లాగా ఫోల్డింగ్ చేసుకోవటమేనండి. మనము ఈ ఫిల్స్ పెడతాం కదా, అక్కడ నుంచి మన కాలు లెంత్ వరకు ఎంత లెంత్ అయితే వస్తుందో, మళ్ళీ కింద పట్టీ పెట్టేదానికి మనం ఎంత క్లాత్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో అంత క్లాత్కి ఒకసారి మెజర్మెంట్ చేసుకొని ఇలా 1 మీటర్ క్లాత్ని కట్ చేసుకోండి. సో ఇది 2 మీటర్స్ ఉందండి, 1 మీటర్ నేను కట్ చేశాను. దాన్ని ఫిల్స్ పెట్టేదానికి ఎక్స్ట్రాగా జాయింట్ చేసుకుందాము. సో దీన్ని open side, opposite side, close side మన సైడ్ ఉండేలాగా మనము ఇలా సెట్ చేసుకోవాలండి క్లాత్ని. సో కింద సైడు ఏమైనా క్రాస్లు అవి ఉంటే ఇలా సెట్ చేసుకొని స్కేల్ పెట్టి స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా కింద క్రాస్లు ఏమన్నా లేకుండా ఇలా స్కేల్ పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ ఇలా డ్రా చేసుకోండి. ఒక లైన్ ఇలా నీట్గా డ్రా చేసుకొని అక్కడ నుంచి నేను 4 ఇంచెస్కి పట్టీ కుట్టేదానికి తీసుకున్నానండి. ఇలా 4 ఇంచెస్కి స్కేల్ పెట్టి ఒక మార్క్ చేసేసుకోండి. ఈ 4 ఇంచెస్ నేను కాలి పట్టి కుట్టేదానికి యూజ్ చేస్తానండి. నేను బక్రం ఏం యూజ్ చేయట్లేదు. సో అందువలన నేను 4 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను. కింద క్రాస్లు ఏమైతున్నాయో అది కట్ చేసుకున్నాను. సో ముందు జరిపేసుకొని ఇలా క్లాత్ 4 ఇంచెస్ దగ్గర నుంచి ఫిల్స్ పెట్టే వరకు మన కాలి లెంత్ ఎంతైతే ఉందో అంతా మనము కట్ చేసుకున్నాం. చూసారు కదా, ఇది 4 ఇంచెస్ ఉందండి. ఇక్కడ నుంచి నేను 30 ఇంచెస్ తీసుకున్నానండి. నా కాలు లెంత్ 30 ఇంచెస్ అండి. కొంతమంది 5'5" అలా ఉన్న వాళ్ళకైతే ఒక 28, 26 సరిపోతుందండి కాలు లెంత్.
సో 30 తీసుకున్నానండి నేను. కాలు లెంత్ వచ్చేసి 1 ఇంచు ఖర్చుకి యాడ్ చేసుకున్నాను. సో 31 ఇంచెస్ మొత్తం టోటల్ తీసుకున్నాను. ఇప్పుడు కాలు లెంత్ 6 ఇంచెస్ అండి. ఇది అక్కడ నుంచి 1 ఇంచు ఖర్చుకి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఎక్కువ ఖర్చు ఏం అవసరం లేదు, 1 ఇంచు సరిపోతుందండి. ఇలా చిన్నగా క్రాస్ తీసేసుకోండి. మనకి ఎంత వీలుంటే అంతకి, మరీ ఎక్కువ తీసేయకుండా ఇలా చిన్నగా ఒక క్రాస్ గీత గీసేసేసుకోండి. అవతల సైడ్ జాయింట్ చేసుకొని మనం కిస్తా కట్ చేస్తున్నాము. ప్రజెంట్ అయితే కిస్తా కట్ చేయలేదండి నేను, కిస్తా జాయింట్ పీస్లో కట్ చేస్తాను. సో ఇలా చిన్న క్రాస్ తీసేసుకొని కట్ చేసుకుందాం దీన్ని మనము. ఇక్కడ ఏదైతే ఉందో అది ఇలా మార్క్ చేసేసుకొని కాలు లెంత్ ఇది పట్టి కుట్టేదానికండి కింద. సో పైన ఇలా చిన్న క్రాస్ తీసాను కదా, ఈ పీస్ని మనము ఇలాగే కట్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకుందాము. పై వైపు మనకి ఫోల్డింగ్ ఉంది కదండి రెండు ప్యాంట్ క్లాత్కి. సో ఆ ఫోల్డింగ్ని మనము జాయింట్ని ఇలా కట్ చేసేసుకుందాము, ఏ లెగ్ ఆ లెగ్ ఉండేలాగా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనం జాయింట్ చేసుకోవాలండి కిస్తావి. ఈ 1 మీటర్ క్లాత్ ఏదైతే ఉందో ఇందాక సేమ్ వేలో ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసి దాన్ని మళ్ళీ మనము 4 లేయర్స్ వచ్చేలాగా క్లాత్ని స్క్వేర్ షేప్లో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎలా ఫోల్డింగ్ చేశానో, సేమ్ అలాగే ఫోల్డింగ్ చేసుకోవాలండి. రెండు కూడా ఇలా జాయింట్కి కొంచెం ఖర్చు వదిలేస్తే ఇలా ఇలా దాని కింద ప్లేస్ చేసుకోవాలండి.
డాడీ తిట్టినవా? డాడీ తిట్టినవా?
ఇప్పుడు ఓపెన్ సైడ్ పై వైపుకి పెట్టాను కదా, ఇలా కాకుండా క్లోజ్డ్ సైడ్ పై వైపుకి, ఓపెన్ సైడ్ కింద వైపుకి టర్న్ చేసుకుంటున్నానండి.
మరేనా తంతినావా?
ఇలా ఉంటే కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు.
అంటే పెట్టుకున్నాలా? ముందు పెట్టుకుంటే
చూసారు కదా, ఇలా ప్లేస్ చేసుకోండి. దానిపైకి ఈ క్లాత్కి జాయింట్ చేసిన క్లాత్ ఇలా సెట్ చేసుకోండి. మనము కిస్తా లెంత్ వచ్చేసి ఎవరికైనా సరే 8.5 9 సరిపోతుందండి. కొంచెం ఫ్రీగా ఉండాలనుకుంటే 8 9 పెట్టుకుంటారు, నార్మల్గా 8 సరిపోతుంది. చిన్నపిల్లలకైతే 7 సరిపోతుంది. సో ఇలా చూసారు కదా, కిస్తా లెంత్ని ఇలా మెజర్ చేసుకొని 9 ఇంచెస్కి నేను హాఫ్ ఇంచు ఖర్చుకి యాడ్ చేశానండి. సో 9.5 తీసుకున్నాను నేను. చూపించిన విధంగా 9.5 కిస్తాకి తీసుకున్నాను. ఇక్కడ నుంచి మనము ఈ కట్ చేసిన పీస్కి ఇలా లైన్ స్ట్రైట్ లైన్ గీసుకొని ఇక్కడ నుంచి మనం ఇలా క్రాస్ తీసుకోవాలండి కిస్తా దగ్గరికి. చూసారు కదా, మన ప్యాంట్కి మామూలు కిస్తా దగ్గరికి ఎలా అయితే మనం గీస్తామో అలా క్రాస్ తీసుకోండి. సో ఇక్కడ ఈ క్లాత్ని కట్ చేసేసుకుందాము. ఇలా క్రాస్ తీసింది కట్ చేసుకుందామండి జాయింట్ దగ్గరికి. ఈ 4 పీసులు కూడా ప్యాంట్కి ఇలా జాయింట్ చేసేసుకోవటమేనండి. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ నేను మార్క్ చేస్తాను చూడండి. ఇవి జాయింట్స్ దగ్గర జాయింట్ చేసుకొని ఇక్కడ 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని కింద చిన్న కరువు తీసుకోండి. ఇలాగా కిస్తా అనేది నీట్గా ప్రాపర్గా వస్తుందండి. ఇలా కరువు తీయటం వల్ల ఇలా చిన్న బాక్స్ కింద యాడ్ చేసి దాన్ని ఇలా కరువు తీసేసేయండి. చిన్న రౌండ్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలా కట్ చేసేసుకుందాం ఈ పీస్ని. చూసారు కదా, ఈ పీస్ని ఇలా చిన్నగా కట్ చేసేసుకుందాము. ఇది కదా, ఈ షేప్లో కిస్తా కుట్టుకోవటం వల్ల కిస్తా అనేది బాగా ప్రాపర్గా ఉంటుందండి. సో ఇలా కట్ చేసేసుకోవటమే. సో ఫైనల్లీ ప్యాంట్ కటింగ్ అయిపోయినప్పుడు ఇప్పుడు నడుము పట్టి కట్ చేసుకుందామండి. సో నడుము పట్టికి 10 ఇంచెస్ నడుము లూజు 4 ఫోల్డింగ్లో ప్లస్ 2 ఇంచెస్ ఖర్చుకి యాడ్ చేశానండి. నేను అటు సైడ్ ఇటు సైడు ఫోల్డింగ్ మడుస్తాం కదా, అందువలన. సో మొత్తము 11 ఇంచెస్ లెంత్, కిందకి మనము 8 ఇంచెస్ తీసుకున్నానండి. 6 ఇంచెస్ పట్టీ లెంత్, 2 ఇంచెస్ మనము థ్రెడ్ దూర్చేదానికి పైన ఫోల్డ్ చేసుకుంటాం కదండి, పట్టి కుట్టుకుంటాము, దానికి ఒక 2 ఇంచెస్, మొత్తము 8 ఇంచెస్ కట్ చేసుకున్నాను నేను లెంత్. పొడవు వచ్చేసి 12 తీసుకున్నానండి. సో ఇలా కట్ చేసుకున్నాము 4 పీసెస్. ఇది కూడా జాయింట్ చేసుకోవాలండి 2 2 కలిపి. సో ఫైనల్లీ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దామండి. ఇలా కిస్తా పీసులు ఏవైతే ఉన్నాయో కిస్తా అదే అవతల సైడు కిస్తా పార్ట్ ఏదైతే ఉందో అదే అవతల సైడ్కి వచ్చేలాగా ఇలా జాయింట్ చేసుకోవాలండి మిడిల్. చూసారు కదా, ఇలా పై వైపు కూడా ఒక స్టిచ్ చేసుకోండి, బాగుంటుంది. సో ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ చేసుకోండి.
ఒక సైడు పై వైపుకి వచ్చేలాగా జాయింట్, ఒక సైడు కింద సైడ్కి వచ్చేలాగా కాకుండా చూసుకొని రెండు పై వైపుకే కుట్టు వచ్చేలాగా జాయింట్ చేసుకోండి. ఇది కూడా సేమ్ అలాగే పట్టుకొని జాయింట్ చేసేసుకోండి. ఇలా జాయింట్ చేసేసుకోండి. మనము జాయింట్ చేసింది లోపలికి వెళ్ళిపోవాలి. పై వైపు కుట్టేస్తున్నాం కదా, ఇలా టర్న్ చేసి అవి రెండు కూడా పై సైడ్కి రావాలండి. రెండు సైడ్లు జాయింట్ చేసినవి ఇలా పై వైపు ఒక స్టిచ్ చేసుకోండి. నా రైట్ సైడ్ ఉన్నది పిస్తా సైడ్ ఉండేలాగా చూసుకోండి. మనం జాయింట్ చేసిన పీసు స్ట్రైట్ పీస్ అయ్యి ఉండాలి, అవతల సైడు పిస్తా రావాలండి. ఇలా పిస్తా అవి కుట్టుకోవాలి, జాయింట్ చేసేసుకోవాలి. పిస్తాలు రెండు కూడా ఇలా జాయింట్ చేసేసుకోవాలండి. అటు సైడ్ ఇటు సైడు రెండు లెగ్లకు కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలి, ఏ పీస్కి ఆ పీస్. ఇప్పుడు మనము ప్యాంట్కి కింద సైడు పట్టీ కుట్టుకుంటున్నామండి. ఇలా 4 ఇంచెస్కి ఒక టక్స్ ఇచ్చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. కింద వైపున నేను బక్రం యూజ్ చేయట్లేదండి. బక్రం యూజ్ చేయటం వల్ల స్టిఫ్గా ఉంటుంది కింద పట్టీ అనేది. నేను బక్రం ఏం యూజ్ చేయట్లేదు, నేను డైలీ యూజ్కి స్టిచ్ చేస్తున్నాను ఈ ప్యాంట్ని. సో బక్రం ఏం యూజ్ చేయట్లేదు. ఇలా పై వైపు ఒక స్టిచ్ చేసుకొని టర్న్ చేసేసి ఇంకో స్టిచ్ ఎడ్జ్కి వేసేసేయండి. మిడిల్కి ఒక స్టిచ్ చేయండి. మొత్తం టోటల్లీ 3 స్టిచ్చెస్ వేసుకున్నాము కింద పట్టీకి, బాగుంటుంది స్టిఫ్గా. అంతే అండి. పట్టీ ఇలాగే 2 ప్యాంట్కి కూడా, రెండు ప్యాంట్లు కూడా కాల్ లెగ్ అంటే రెండు లెగ్స్ కూడా ఇలాగే పట్టీలు కుట్టుకోండి. సో 2 లెగ్స్ ఇవి కిస్తాలు జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రెండు కూడా మెజర్మెంట్ చేసుకుని ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా చిన్న ఫిల్స్ కూడా పడకుండా నీట్గా ఎలా ఉందో ప్యాంట్ కరెక్ట్గా స్టిచ్ చేసేటప్పుడు నీట్గా చూసుకొని స్టిచ్ చేసుకోవాలండి మనము. చూసారు కదా, ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది. సో ఇది పీస్ కట్ చేసేసుకోండి. ఇలా ఒక స్టిచ్ చేసుకోండి, రఫ్ చేసేసి కింద వరకు. చూసారు కదా, ఇలా కిస్తాలు రెండు కూడా జాయింట్ చేసేసుకోండి 2 లెగ్స్వి.
చూసారు కదా, ఇవి కిస్తాలు రెండు కూడా ఇలా పట్టుకొని ఎక్కడ కూడా క్రాసులు రాకుండా నీట్గా కిస్తాలు టూ సైడ్స్ జాయింట్ చేసేసుకోండి. టూ లెగ్స్ ఇవి కూడా. చూసారు కదా, చూపించిన విధంగా కిస్తాలు రెండు కూడా సరిగా ఇలా సెట్ చేసుకొని కిస్తాని నీట్గా ప్రాపర్గా స్టిచ్ చేసుకుందాం మనము. ఇలా కిస్తాలు అన్నీ కూడా కుట్టుకోవాలండి. రెండు కిస్తాలు ఇలా జాయింట్ చేసేసుకోండి. డబల్ స్టిచ్చెస్ చేసుకోండి, స్టిచ్చెస్ ఊడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు కాల్ లెంత్ 6 ఇంచెస్ ఉంది కదా, మనము అది మెజర్మెంట్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకుందాము. నీట్గా స్టిచ్ చేసేసుకోండి. కాల్ లెంత్ కొలుసుకొని ఇలా బార్కి స్టిచ్ చేసుకోవటమే. మనము టూ లెగ్స్ కూడా జాయింట్ చేసాము కదండి, ఆ జాయింట్స్ అన్నీ కూడా ఇలా కలుపుకుంటూ జాయింట్ చేసుకోవాలి. ఇవి జాయింట్స్ పడ్డాయి కదా, వాటికి మనము ఫిల్స్ ఎక్కువ వచ్చేదానికి ఆ జాయింట్ అండి. ఆ రెండు జాయింట్లు ఒకే దగ్గర రావాలండి, టూ లెగ్స్ కూడా. ఇవి కిస్తా జాయింట్స్ అండి. కిస్తా జాయింట్స్ రెండు ఇలా రావాలి ఒకే లైన్లోకి. ఇవి మళ్ళీ సెకండ్ లెగ్ జాయింట్స్ అండి. ఇవి కూడా ఇలా కలుపుకుంటూ మనము స్టిచ్ చేసుకోవాలి కింద వరకు, లెగ్ ఎండ్ వరకు. సో ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవటమేనండి. చాలా ఈజీ ఏనండి ఈ పటియాలా ప్యాంట్. అండ్ ఏ ఏ డ్రెస్సెస్ మీదకైనా చాలా కంఫర్ట్గా ఉంటాయి కదా పటియాలా ప్యాంట్స్. ఇలా డబుల్ స్టిచ్ చేసేసుకోండి, ఇంకో స్టిచ్ చేసేసుకోండి. డబుల్ స్టిచ్ చేసుకోవటం వల్ల ఏంటంటే స్టిచ్చెస్ త్వరగా ఊడిపోకుండా ఉంటాయండి. మీకు కావాలనుకుంటే ఇంకో స్టిచ్ కూడా వేసుకోండి.
ఇంకో స్టిచ్ కూడా ఇలా కంప్లీట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇవి మిడిల్ ఇవి ఇలా టక్స్ ఇచ్చేసేయండి ఒకసారి. మనము ఫిల్స్ పెట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది నడుము పార్ట్ అండి. ఇలా జాయింట్ చేసేసుకోండి ఒక సైడు. చూసారు కదా, ఇలా జాయింట్ చేసేసుకోండి. దీనికి కూడా మనం ఎక్కడైనా జాయింట్ చేసేటప్పుడు డబుల్ స్టిచ్చెస్ మ్యాక్సిమం వేసుకోండి ప్యాంట్ అంతా కూడా. ఇప్పుడు ఆపోజిట్ సైడ్ ఇంకో సైడ్ అండి. ఇలా ఒకేసారి జాయింట్ చేయకుండా ఇవాళ సింగిల్ సింగిల్ పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ చేసుకోండి. హాఫ్ ఇంచు ఇలా ఫోల్డ్ చేసి రాంగ్ సైడ్కి ఇలా స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ రెండు కలుపుకుంటూ ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవాలండి. ముందుగా 1 ఇంచు ఇలా రఫ్ తీయండి, ఒక 1 ఇంచు వరకు. మళ్ళీ కొంచెం క్లాత్ గ్యాప్ ఇచ్చేసి స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చూపించిన విధంగా 1 ఇంచు రఫ్ తీసాను నేను. అక్కడ నుంచి కొంచెం దారం ఇలా వదిలేసాను కుట్టకుండా, మళ్ళీ అక్కడ నుంచి స్టిచ్ చేసుకున్నాను. ఇలాగే స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం నేను అక్కడ ఖాళీ ఇచ్చాను, దాని నుండినండి మనము థ్రెడ్ దూర్చుకునేది ప్యాంట్కి. సో అలా స్టిచ్ చేసుకుందాం మనము. చూసారు కదా, ఇలా టర్న్ చేసేసుకోండి. ఇలా ఈ ఫోల్డింగ్ని ఇలా ఒకసారి అంతా కూడా సెట్ చేసుకోండి. దీనిపైన మళ్ళీ మనం స్టిచ్ చేసుకోవాలండి. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టినప్పుడు ఇక్కడ థ్రెడ్ దూర్చుకునేదానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనము పై వైపున ఒక కుట్టు వచ్చేలాగా స్టిచ్ చేసుకుందాము. దీనికి చూసారు కదా, ఇలా ఒక స్టిచ్ చేసుకోవాలండి. ఈ ఫోల్డ్ చేసిన క్లాత్ మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనము ఒక స్టిచ్ చేసుకోవాలండి. చూపించిన విధంగా పైన ఇలా రావాలండి. సో ఇది హోల్ అండి, మనం థ్రెడ్ దూర్చుకునేదానికి. సో ఇప్పుడు మనము కొంచెం కొంచెం ఇలా మర్చుకుంటూ థ్రెడ్ దూర్చుకునే దానికి ఒక పట్టీ అయితే కుట్టుకోవాలండి. నడుము పై వైపున, కింద వైపు మనము ఫిల్స్ పెట్టుకుంటాము. పై వైపున ఇలా బెల్ట్ లాగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేసుకోండి.
ఇలా అంతా కూడా మనము స్టిచ్ చేసుకోవాలండి. దీనికి డబుల్ స్టిచ్ ఏం అవసరం లేదు, సింగిల్ స్టిచ్ సరిపోతుందండి. ఇప్పుడు మనము కింద సైడ్ ఫిల్స్ పెట్టుకున్నాము. చూసారు కదా, ప్యాంట్ లెంత్ ఒకసారి మెజర్ చేసుకోండి. ఇప్పుడు మనము అటు సైడ్ ఇటు సైడ్ టక్స్ ఇచ్చేసుకోండి, మనకి అర్థమవుతుంది ఎలా ఫిల్స్ పెట్టుకోవాలని. ఇప్పుడు ప్యాంట్ మిడిల్కి మనము పిస్తా ఏదైతే ఉందో దానికి ఒక సైడ్ పిస్తా నుంచి జాయిన్ చేసుకుంటూ ఇలా ప్యాంట్ అంతా కూడా ఫిల్స్ వస్తాయండి. ఇవి మనం 2 మీటర్ క్లాత్ మనం నార్మల్గా ప్యాంట్కి sides or front or back frills పెట్టుకుంటాం కదా, ఈ పటియాలా ప్యాంట్కి ఫుల్ కంప్లీట్ నడుం పట్టి అంతా కూడా ఫిల్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది ఫిల్స్తో. సో ఇలా అంతా కూడా ఫిల్స్ పెట్టేసుకోండి. వైట్ కలర్ అయితే ఏ డ్రెస్ మీదకైనా ఈజీగా సెట్ అవుతుంది కదండి, అందుకనే నేను వైట్ పటియాలా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలా నీట్గా అంతా కూడా ఫిల్స్ పెట్టేసుకోండి. క్లాత్ అంతా కూడా అన్నీ చాలా ఫిల్స్ వస్తాయండి. ఫుల్ నడుము అంతా కూడా పట్టి అంతా నడుము పట్టి అంతా కూడా ఇలా ఫిల్స్ వస్తాయి. జాగ్రత్తగా ఈ టక్స్ ఏవైతే ఉన్నాయో అవి సెట్ చేసుకుంటూ మిడిల్కి మిడిల్కి ప్యాంట్ అంతా కూడా నడుం పట్టీకి ఇలా ఫిల్స్ పెట్టేసుకోండి. నేను అన్నీ కూడా చాలా ఈజీ ప్రాసెస్లోనే చూపిస్తున్నానండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. స్టిచ్చింగ్ అయినా సరే, కుకింగ్ అయినా సరే, ఏదైనా కూడా మనకి చాలా ఈజీగా వస్తావండి. చాలా ఈజీ వేలోనే నేను చెప్తుంటాను మీకు. చూసారు కదా, ఇలా అన్నీ కూడా ఫిల్స్ పెట్టేసుకోండి.
నా ఛానల్ స్టార్ట్ చేసి ఒక 20 డేసే అవుతుందండి నేను వీడియోస్ అప్లోడ్ చేసాగి. సో మీ అందరూ కూడా నాకు ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నానండి నేను. సో నా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరిగా. సో ఇలా స్టిచెస్ అన్నీ కూడా ఫిల్స్ పెట్టేసుకోండి. నడుము అంతా కూడా, నడుము పట్టి అంతా కూడా ఫిల్స్ వస్తాయండి. సో కంప్లీట్గా ఫిల్స్ పెట్టేసుకుందాము. నా ఛానల్లో కిడ్స్కి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి అందరికీ యూజ్ అయ్యే కంటెంట్ ఉంటుందండి. వంటలు, స్టిచ్చింగ్, డ్రాయింగ్స్ అన్ని థింగ్స్ చేస్తున్నానండి నేను. సో దయచేసి ఎంకరేజ్ చేస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా కంప్లీటు ఫిల్స్ అన్నీ పెట్టాక ఇంకో స్టిచ్, ఆ ఫిల్స్ ఎమ్మటే, ఫిల్స్ ఎలా అయితే పెట్టామో ఆ స్టిచ్ ఎమ్మటే ఇంకొక స్టిచ్ యాడ్ చేసుకోండి. స్టిఫ్గా ఉంటాయి ఫిల్స్. సో అయిపోయిందండి కంప్లీట్ మన పటియాలా ప్యాంట్ రెడీ అండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఎంత ఈజీనో పటియాలా ప్యాంటు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తానండి. స్టిచ్చింగ్స్ అయితే అందరికీ ఈజీ కాదు కదా. సో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, కంప్లీట్ నేను చెప్తానండి మీకు.